Hi friends, Andhra Pradesh రాజకీయాల్లో బిగ్ షాక్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలనానికి సిద్ధమవుతున్నారా? పడిలేచిన కెరటంలా మళ్లీ పార్టీని నిలబెట్టేందుకు కఠిన నిర్ణయాలు తీసుకోనున్నారా? పదవులు ఇచ్చినా కేవలం అలంకారప్రాయంగా ఉంటూ టైం పాస్ చేస్తున్న వారి విషయంలో జగన్ డెడ్ లైన్ ఫిక్స్ చేశారా? పార్టీ ఓటమి తర్వాత కూడా డీలా పడిన నాయకులు, దూకుడు చేయని ఇన్ఛార్జీలపై వేటు ఖాయమా? జగన్ వ్యూహమేమిటి? నవంబర్లోనే భారీ ప్రక్షాళన జరగబోతుందా? ఈ డైనమిక్ ప్లానింగ్ వెనుక ఉన్న అసలు రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న తీరుపై, నాయకుల పనితీరుపై పెద్దగా సంతృప్తిగా లేరని అంటున్నారు. ఎంత కఠిన నిర్ణయమైనా సరే పార్టీని యాక్టివ్ చేయడమే లక్ష్యంగా ఆయన బలంగా నిర్ణయించుకున్నారు. YCP ఓటమి తర్వాత చాలా చోట్ల నాయకులు చురుకుగా లేకపోవటం, క్యాడర్ కు భరోసా ఇవ్వకపోవటం, ఈ అంశాలన్నీ జగన్ దృష్టిలో ఉన్నాయనేదే స్పష్టమవుతోంది. ఈ కఠిన నిర్ణయాల వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమేమిటి? పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని జగన్ బలంగా నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇన్ఛార్జీల పనితీరు మీదనే ఆయన ఫుల్ ఫోకస్ పెట్టారు. చాలా చోట్ల ఇన్ఛార్జీల పనితీరు మీద పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని అంటున్నారు. క్యాడర్లో కలవకపోవటం, పార్టీ కార్యక్రమాలను పెద్దగా పట్టించుకోకపోవడం వంటి అంశాలపై జగన్ సీరియస్ గా ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఒకటుంది. గత 2024 ఎన్నికల ముందు దాదాపుగా 80 దాకా అసెంబ్లీ నియోజకవర్గాలలో సిట్టింగ్ ఎమ్మెల్యేలను అటు నుంచి ఇటు మార్చారు. అది ఒక విధంగా భారీ ప్రయోగం. దానివల్ల పార్టీకి అప్పట్లో కొంత ఇబ్బంది ఎదురై ఘోర ఓటమి సంభవించింది. ఇప్పుడు ఆ ప్రయోగం చేసిన వారిలో అనేక మందిని ఇన్ఛార్జీలుగా ఉంచారు. అయితే వారికి క్యాడర్ కు మధ్య బంధం మాత్రం ఏర్పడలేదు. చాలా చోట్ల క్యాడర్ ఈ తరహా ఇన్ఛార్జీలను వ్యతిరేకిస్తున్నారు అని పార్టీకి అందిన సమాచారం చెబుతోంది. జగన్ ఎప్పుడూ దూకుడుగానే ఉంటారు. ఆయన ఇప్పుడు పార్టీని తిరిగి నిలబెట్టేందుకు ఒక ముహూర్తం అయితే ఫిక్స్ చేశారని అంటున్నారు. ఈ కీలక నిర్ణయాలకు సంబంధించి నవంబర్ నెలలోనే సంచలన ప్రకటన ఉండబోతోందని తెలుస్తోంది. పార్టీలో ఎవరు చురుకుగా పనిచేస్తున్నారు, ఎవరు క్యాడర్ తో ఉంటున్నారు, ఎవరు దూరంగా ఉంటున్నారు అన్నది పూర్తి డేటా మొత్తం జగన్ వద్ద ఉన్నది. దాంతో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూ చాలా చోట్ల చురుకుగా పనిచేసే వారికే ఇన్ఛార్జీ పదవులు ఇవ్వబోతున్నారు. జగన్ వ్యూహంలో ఈసారి కొత్త మార్పు. ప్రతి నియోజకవర్గంలో స్థానిక నాయకుల అభిప్రాయాలను తెలుసుకుంటూ వారి మాట మీదనే ఇన్ఛార్జీని కొనసాగించాలా లేక కొత్త వారికి అవకాశం ఇవ్వాలా అన్నది ఆయన నిర్ణయిస్తారు అని అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వానికి హనీమూన్ పీరియడ్ ఏనాడో ముగిసిందని YCP హైకమాండ్ బలంగా భావిస్తోంది. అందుకే కూటమి ప్రభుత్వం మీద ఎక్కడికక్కడ యుద్ధం చేయాల్సిన అవసరం ఉందని YCP అధినాయకత్వం భావిస్తోంది. పార్టీ రాష్ట్ర స్థాయిలో ఇచ్చే కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఉన్న సమస్యల మీద నిరంతరం ప్రజలలో ఉంటూ పోరాడితేనే పార్టీ హైలైట్ అవుతుందని జగన్ నమ్ముతున్నారట. అలాంటి డైనమిక్ లీడర్షిప్ కోసమే YCP చూస్తోంది. లోకల్ ఫైట్ కోసం జగన్ రెడ్డి దూకుడు మరింత పెరగబోతోంది. ఎందుకంటే కొత్త ఏడాది వస్తేనే స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి. ప్రతి నియోజకవర్గంలో స్థానికంగా భారీ సమరం సాగనుంది. ఈ సమయంలో నియోజకవర్గం ఇన్ఛార్జీలది కీలకమైన పాత్ర. వారే గట్టిగా ఉంటూ క్యాడర్ ను మొత్తం సమాయత్తం చేయాల్సి ఉంటుంది. అలాంటిది వారు డీలా పడినా పట్టించుకోకపోయినా అది పార్టీకే పెద్ద దెబ్బగా మారుతుంది. అందుకే పడి లేచిన కెరటంలా మళ్లీ అధికార పక్షాన్ని ఎదుర్కొనేందుకు పార్టీ యంత్రాంగాన్ని పటిష్టం చేసేందుకు జగన్ ఈ కీలక నిర్ణయాలను తీసుకోబోతున్నారు. ఈ దెబ్బతో కూటమి సర్కార్కు దబిడి దిబిడే అని YCP శ్రేణులు భావిస్తున్నారు. మొత్తం మీద వైఎస్ జగన్ నాయకత్వంలో YCP రిపేర్లకు సిద్ధమవుతోంది. నవంబర్లో రాబోయే ఈ మార్పులు పార్టీని ఎంత బలోపేతం చేస్తాయి? జగన్ దూకుడు నిర్ణయాలు పార్టీకి ఎలాంటి ఫలితాలను ఇస్తాయి? మాజీ సీఎం తీసుకునే ఈ కఠిన నిర్ణయాల వల్ల పార్టీకి మేలు జరుగుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి? దయచేసి కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.